వెన్నుపోటు దినం జయప్రదం చేద్దాం. కూటమి నాయకుల ఇచ్చిన హామీలు తుంగలో తొక్కి మోసం చేస్తున్న వైనాన్ని ప్రజలకు వివరించేందుకే వెన్నుపోటు దినం. కూటమి నాయకుల మోసాలపై ధ్వజమెత్తిన నేదురుమల్లి.
ప్రజలంతా పాల్గొని కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి హామీలను అమలు చేసుకోవాలి. వెన్నుపోటు దినమును ఎల్లో మీడియా వక్రీకరించడం హేమం. మీడియా సమావేశంలో వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెల్లడి. ఏడాది పాలనలో ఓటు వేసిన ప్రజలకు టీడీపీ జనసేన నాయకులు వెన్నుపోటు పొడిచారని, అధికారంలోకి వచ్చిన తరువాత సూపర్ సిక్స్ పథకాల్లో ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయలేదని, మోసపూరిత వాగ్దానాలతో ఆర్భాటంతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేసినందుకే వైఎస్ఆర్సీపీ వెన్నుపోటు దినమును నిర్వహిస్తోందని వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. స్థానిక నేదురుమల్లి నివాసంలో ఎన్జేఆర్ భవన్లో మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ అధికారంలోకి వస్తే సంపద సృష్టించి హామీలను నెరవేరుస్తానని, ఒక ఆయన హామీలు నెరవేర్చకపోతే కాలర్ పట్టుకొని ఓ యువత నేత ప్రశ్నించేందుకు రాజకీయాల్లోకి వచ్చానన్న మరో కూటమి నాయకుడు హామీలు నెరవేర్చకపోవడం ఏమిటని ప్రశ్నించారు. కూటమి నాయకులకు వైఎస్ఆర్సీపీకి వచ్చిన పదకొండు సీట్లు కనబడుతున్నాయని, నలభై శాతం ఓట్లు కనిపించడం లేదని విమర్శించారు. గత ఎన్నికల్లో రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీకి తప్ప ఏ పార్టీకి నలభై శాతం ఓటింగ్ వచ్చిందా అని అన్నారు. ఇది వెన్నుపోటు కాదా? ఒక్క ఎన్నికల హామీని కూడా కూటమి ప్రభుత్వం అమలు చేయకపోవడం వెన్నుపోటు కాదా అని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో విడుదల చేసినప్పుడు టీడీపీ జనసేన నాయకులు మాత్రమే ఉన్నారని గుర్తు చేశారు. పాఠశాలకు వెళ్లే ప్రతి బిడ్డకు నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అంటూ ఆర్భాటం చేసి అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలో అమ్మ ఒడి పథకానికి పేరు మార్చడం తప్ప నిధులు విడుదల చేయకపోవడం వెన్నుపోటు కాదా అని అన్నారు. నిరుద్యోగ యువతకు మూడు వేలు భృతి ఇస్తానంటూ హామీ ఇచ్చి దానిని విస్మరించడం వెన్నుపోటు కాదా అన్నారు. రైతు భరోసా పేరు రైతుకు ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకు ఏటా ఇస్తామన్న ప్రభుత్వం ఏ ఒక్క రైతు కన్నా రూపాయి జమ చేసిందా అని దీనిని వెన్నుపోటు అనరా అని అన్నారు. ప్రజలకు ఉచిత బస్సు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతకు నెలకు నెల పదహైదు వందలు ఇస్తానని హామీ తుంగలో తొక్కడం వెన్నుపోటు కాదా అన్నారు. అమరావతి పేరుతో అప్పులు తేవడం తప్ప కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా గ్రాంట్ గా తీసుకురాలేదని, రాష్ట్రం చేస్తున్న అప్పుకు కేంద్రం గ్యారంటీ ఇచ్చిందని, రాష్ట్రం ఆ నిధులు చెల్లించకపోతే రాష్ట్రానికి కావలసిన జీఎస్టీ నిధులతో చేసిన అప్పు తీరుస్తారని చెప్పారు. పింఛన్ నాలుగు వేలు పెంచారని, వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలిచారన్న కారణంతో రెండు కాళ్ళు లేని అర్హునికి పింఛన్ కోత పెట్టారని, ఇదే తరహాలో రాష్ట్రంలో వివిధ కారణాలతో ఎంతో మంది అనర్హులకు కోత పెట్టారో తమ వద్ద డేటా ఉందన్నారు. నలభై ఏళ్లలో తొలిసారి కడపలో మహానాడు నిర్వహించామని గొప్పలు చెప్పుకుంటున్న టీడీపీ నాయకులు వారికి ఓటేసిన ప్రజల గడప వద్దకు వెళ్లి తాము ఎన్నికలు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించగలరా అని ప్రశ్నించారు. ఇక బుధవారం నియోజకవర్గంలోని రాపూరులో వెన్నుపోటు దినం నిర్వహిస్తున్నామని, ఇకపై నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ప్రజా మద్దతుతో ప్రభుత్వం కళ్లు తెరిపించేలా కార్యక్రమాలు నిర్వహించేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నామన్నారు. వెన్నుపోటు దినం శాంతియుత ర్యాలీగా కార్యక్రమం జరుగుతుందని, ఈ మేరకు సంబంధిత అధికారులను అనుమతి కోరినట్లు వివరించారు. నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలు వెన్నుపోటు దినం కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
అనంటే ఈ పచ్చ పత్రికలకే చెల్లుతుంది. మీడియా, పచ్చ మీడియా, పత్రిక కాదు, టీవీలు కూడా ఉన్నాయి. నిజంగా అంటే నాయకుడు మాట్లాడకూడదని కాదు, ఇప్పుడే విన్నా, వెంకటగిరికి వచ్చాను, మిత్రుల ద్వారా కొన్ని విషయాలు తెలియజేసుకుందామంటే అధికార పార్టీ తెలుగుదేశంకి, ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీకి ఒకే టైం కుదిరింది. సరే, మంచితనంతో ముందర నన్ను మాట్లాడమన్నారు. నేను చెప్పిన దానికి వాళ్ళు జవాబిస్తారేమో. ఎంత వక్రీకరించారు అనంటే ఈ మీడియా, పచ్చ మీడియా, వెన్నుపోటు దినం అంటే జూన్ నాలుగో తేదీ ఎన్నిక రిజల్ట్స్ వచ్చినాయి. ఇది రుచించలేదు జగన్మోహన్ రెడ్డికి, ప్రజలు ఆ విధంగా తీర్పు చెప్పడం రుచించలేదు, పదకొండు సీట్లకే పరిమితం చేసింది రుచించలేదు, ప్రజల్లో ఆయన్ని వెన్నుపోటు పొడిచారు అది రుచించలేదు. అది కాదయ్యా బాబు, మేము చెప్పింది రేపు చేసే ప్రోగ్రాం ప్రజలను ఉద్దేశించి కాదు, చాలా స్పష్టంగా చెప్తుండా. పచ్చ మీడియా కానీ కొందరు అంటారు మీది బ్లూ మీడియా అని, అలాగే అన్ని కలర్లకి స్పష్టంగా తెలియజేస్తుందా. వెన్నుపోటు దినం అని పెట్టింది వెన్నుపోటులో ఆరితేరిన వాళ్ళ గురించి మాట్లాడారు, వారు ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు అని. రిజల్ట్ వచ్చిన ఎలక్షన్లో క్యాంపెయిన్ పోయేటప్పుడు మీకు ఒక జోక్ చెప్పనా అంటూ, ఇదివరకు నిరుద్యోగ భృతి రెండు వేలు పద్నాలుగులో ఇవ్వలేదు, ఇవ్వని రెండు వేలు ఈసారి మూడు వేలు చేస్తున్నాడు కూటమి హామీ.
సంవత్సరం కాలం అయింది. జూన్ నాలుగుకి సంవత్సరం కాలం. ప్రజలు ఓట్లేసి గెలిపించారు, కుర్రాళ్ళు గెలిపించారు. ఇది కాదా వెన్నుపోటు? వాళ్ళ గురించి ఏమైనా పట్టించుకున్నారా? రైతు భరోసా ఇస్తున్నాం, దాన్ని పెంచిస్తాము అన్నారు, ఇచ్చారా? ఇది కాదా వెన్నుపోటు? మహిళలకి ఉచితంగా బస్సు, అది ఎక్కడి నుంచి వస్తాయో ఈ ఆలోచనలు? పక్క రాష్ట్రాలు చేశారు. ఏముంది, మనం కూడా చెప్పేద్దాం. ఏమైంది, బస్సులు తిరుగుతూ ఉన్నాయి, కానీ మహిళలకు మాత్రం నేను ఒక సలహా ఇస్తున్నా ఆంధ్ర రాష్ట్ర మహిళలందరికీ, మీరు బస్సు ఎక్కేసేయండి, డబ్బులు కట్టద్దు. బస్సు ఎక్కేసేయండి ఎక్కడైనా. అదేమంటే హామీలో భాగం నేను కట్టను అని మొండికేయండి. ఇది కాదా వెన్నుపోటు? ఎన్నని చెప్పాలి? మీరు పెట్టిన పథకాలే సూపర్ సిక్స్ అన్నారు, ఏది నెరవేర్చారు? వృద్ధులకి పెన్షను రేపు రాకముందరే, ఎలక్షన్ రాకముందరే ఈ నెలనిచ్చే ఈ నెల కూడా వెయ్యి వెయ్యి కలిపి ఇస్తాము అన్నారు. అది ఇచ్చారు, ఒక వెయ్యి పెంచామని. రెండు వేలు ఇచ్చి వెయ్యి ఉన్నప్పుడు పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిదిలో పంతొమ్మిది ఎలక్షన్కి వెయ్యి ఉన్నదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేలు చేస్తా అన్నారు. ఒక నెల ముందర తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేలు చేసింది. ఈసారి పెంచుకుంటూ పోతూ మూడు వేలు చేస్తా అన్నారు. దాని ప్రకారమే, అంటే మళ్ళీ అక్కడ భాష అర్థం కావటం లే, పెంచుకుంటా పోతాను, మా వీడియో చూడండి అని జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నారు. సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల లెక్కన పెంచుకుంటా మూడు వేలు చేశారు. ఆహా, అట్లా కాదు, నేను నాలుగు వేలు చేసేస్తా, ఈ నెల నుంచి మొదలు పెడతా. మీకు ఈసారి వచ్చినప్పుడు ఆ డేటా కూడా ఇస్తా. మూడు వేల నుంచి నాలుగు వేలు అవటం వాస్తవం, కానీ ఎన్ని పెన్షన్లు ఎంతమందికి కోత విధించారు?
నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీవి, నీ పేరు తీసేస్తావు. నాకు రెండు కాళ్ళు లేవు సార్, వికలాంగుల పెన్షన్ వస్తూ ఉండింది, అయినా నువ్వు జెండా కట్టావు, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేసుకో ఉండవు, నేను పేరు తీసేస్తాను. ఈసారి కూర్చున్నప్పుడు మీడియా మిత్రులకి ఆ డేటా అంతా ఇస్తా. పెంచామంటున్నారు, కానీ ఎంతమందికి కోత విధించారు. ఏమన్నా అంటే అమరావతి, అక్కడ కూడా.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.